శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆ విధంగా ఆ శత్రుసేనల మీద దండించి నారాయణుని యొక్క అనుగ్రహంతో రాజ్యాన్ని చేజిక్కించుకున్నటువంటి పురంజయుడు గురించి ఈ అత్రి వింటున్నటువంటి అగస్త్య మహాముని అడుగుతున్నాడట అత్రి మహాముని. అలా రాజ్యాన్ని దక్కించుకున్నటువంటి పురంజయుడు తదుపరి ఏమయ్యాడు, ఏమిటి ఆయన పుట్టుపురోత్తరాలు తెలియజేయండి అని చెప్పి అడుగుతాడనమాట అత్రి మహాముని. అప్పుడు అత్రి మహాముని, ఓ కుంభ సంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ కూడా ఓడించి నిరాటంకంగా తన రాజ్యాన్ని పాలించుకుంటూ విష్ణు భక్తి ప్రభావము చేత వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీశా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహ స్వప్నమై విష్ణు సేవా ధురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై, అంటే జయించడం అంటే తన ఆధీనంలో ఉంచుకున్నవాడై జీవిస్తూ ఉన్నాడు. ఇలా ఇన్నేలా అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేషుడు. ఇప్పుడు దుష్టత్వంతో ఉన్నటువంటి వాడు ఏమైనాడు? ఇప్పుడు విష్ణు భక్తుల్లో విష్ణు భక్తాగ్రేషుడు అనేటువంటి ఇదిని పొందాడు పురంజయుడు. మరి ఆ సదాచార సత్పురుషుల్లో ఉత్తముడై రాణిస్తూ ఉన్నాడు. అయినను అతనికి తృప్తి లేదు. ఇది వరకటి ఉన్నటువంటి జీవితం ఇప్పుడు జీవితాన్ని అనుభవిస్తున్నా ఇలా సత్పురుషుల సాంగత్యాన్ని పొందుతూ విష్ణువును ఆరాధిస్తున్నప్పటికీ కూడా అతనిలో ఏదో వెలితి వెంటాడుతూ ఉంది. అది శ్రీహరిని పూజించి ఏ క్షేత్రమున సరే, ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఆ శ్రీహరిని ఆరాధించి కృతార్థుడవుదునా విచారించుచుండగా ఒకనాడు అశరీర అశరీరవాణి ఇలా ఆయనతో చెప్పిందట, నీవు కావేరీ నది ఒడ్డున ఉన్నటువంటి శ్రీరంగంలో ఉన్నటువంటి శ్రీరంగనాథుణ్ణి దర్శించి అక్కడ ఆయన్ని సేవించుకో అని చెప్పి చెప్పాడట. సరే, ఈ విధంగా నీవి సంసార సాగమును దాటి మోక్ష సామ్రాజ్యానికి పొందుదువు అని పలికాడు. అంతట పురంజయుడు ఆ అశరీరవాణి యొక్క వాక్యాలను విని రాజ్యభారము మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములన్నింటినీ దర్శించుకుంటూ ఆ దేవతలను సేవించుచు పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరిస్తూ శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పవలించి ఉన్న ఆ యొక్క శ్రీరంగనాథుని గానించి పరవశముంది ఈ విధంగా ఆయన్ని కీర్తిస్తూ ఉన్నాడు. ఏమని? దామోదర గోవింద గోపాల కృష్ణ హరే వాసుదేవ అనంత అచ్యుత ముకుంద కరివరద పాహిమాం పాహిమాం రక్ష్యమాం రక్ష్యమాం అంటూ ఆ శ్రీరంగనాథుణ్ణి కీర్తిస్తూ పరమాత్మ దాసోహం దాసోహం అని ఆయనకి శరణాగతి అయిపోయి సరెండర్ అయిపోయాడు ఆ యొక్క శ్రీరంగనాథునికి. ఆ యొక్క తల్పంపై నిద్రించి ఉన్న ఆయన్ని చూడగానే అతనిలో ఉన్నటువంటి ఆ యొక్క భక్తి పరాకాష్ట ఉద్విగ్నమైపోయిందట. అప్పుడు అయోధ్య కార్తీక మాసం అంతా అక్కడే విష్ణు స్తోత్రాన్ని పఠించుకుంటూ అక్కడే ఉన్నాడు. అయిపోయిన తర్వాత అయోధ్యకు బయలుదేరాడు. శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యంలో ఉన్నటువంటి జనులందరూ కూడా సిరి సంపదలతో సంతోషాలతో కలకలలాడుతూ ధనధాన్యాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తూ ఉన్నారట. అయోధ్య నగరము దృఢ ప్రాతర ప్రాకారములు కలిగి తోరణ యంత్రద్వారములు కలిగి మనోహర గృహ గోపురాదాలతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశిస్తూ ఉంటే ఉంది. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధమున నేర్పరులై రాజనీతి గలవారై వైరిగర్భ నిర్భేదకులై నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉన్నారు. ఆ నగరంలో ఉన్నటువంటి అంగనామనులున్నారే, అంశగజన గామినులు పద్మపత్రాయతాలోచనులైన విప్రులు విపుల శ్రోణిత్వము సూక్ష్మ మధ్యత్వము సింహకుచపీనత్వము కలిగి రూపవంతులనియు శీలవంతులనియు గుణవంతులనియు గుణవతులనియు ఖ్యాతి గడించాడు అక్కడ ఉన్నటువంటి నారీమణులు కూడా. ఆ నగరమందలి వెలయాండ్రు నృత్య సంగీతాది కళా విశారదలై ప్రౌఢలై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదా మోహన అసాలంకృత ముఖశోభితులై ఉన్నారు. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూష పరాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హాసోల్లాస పులకాంకిత శరీరులై ఉన్నారు ఆ అక్కడ ఉన్నటువంటి నారీమణులు. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖంగా చేరాడు. పురంజయుని రాక విని పౌరజనాదులు మంగళవాద్య తొరధ్యములతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన వనరచెను. కొంతకాలము గడిపి వృద్ధాప్యం వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునకు రాజ్యభారమును అప్పగించి ఆ శక్తుణ్ణి చేసి తాను వానప్రస్థానము స్వీకరించి అరణ్యమునకేగెను. అతడు ఆ వానప్రస్థానమునందు కూడా ఏటేటా విధి విధానంగా కార్తీక వ్రతమును ఆచరించుచు క్రమక్రమముగా శరీరము ఇది అవుటచే మరణించి వైకుంఠానికి ఏగెను అని అప్పుడు అత్రి మహాముని అంటున్నాడు. ఓ అగస్త్య, కార్తీక వ్రత మహత్యము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది, దానిని ప్రతి వారును ఆచరించవలెను. ఈ యొక్క పురంజయుని కథ, ఈ కథను వినిన వారును చదివిన వారును ఇద్దరు శ్రేయస్సును కాంక్షించుకుంటూ శ్రేయో శ్రేయస్సును పొందుగలరు అని చెప్పి అగస్త్యముని చెప్పి శ్రేయస్సుతో వైకుంఠ ప్రాప్తిని అందగలరు అని చెప్పి చెప్పాడు. ఈ విధంగా మనం ఇరవై మూడవ అధ్యాయాన్ని సమాప్తం చేసుకున్నాం. చక్కగా ఇరవై మూడు రోజులు పూర్తి చేసుకున్నాం. మిగతా ఈ రోజుల్లో ఈ కార్తీక శ్రవణాన్ని ఏ అవరోధం లేకుండా మనల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆ సమస్త విశ్వ గురుమండలికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలిని తెలియజేసుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.